Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ పన్నీర్తో ఒక స్పెషల్ డిష్ని చూపిస్తున్నానండి. పన్నీర్ బుర్జీ అండి. ఇది ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ మసాలాలతోనే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. చపాతీస్లోకి ఇది బెస్ట్ కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా అయితే దీనికోసం ఒక పన్నీర్ తీసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పన్నీర్ తీసేసుకొని దీన్ని బాగా గ్రేట్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా గ్రేట్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలండి. బటర్ కొంచెం మెల్ట్ అయిపోయాక ఇందులోనే వన్ స్పూన్ దాకా జీలకర్ర అండ్ ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టూ దాకా గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం బ్రౌన్ వచ్చాక ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా సాట్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో ఒక టమాటా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసేసుకొని టమాటా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసేసుకున్నాక కొంచెం శనగపిండి పచ్చిదనం పోయేంత వరకు బాగా సాట్ చేసుకోండి. ఇలా కొంచెం సాట్ చేసుకున్నాక ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ దాకా red chilli powder and one spoon దాకా గరం మసాలా పౌడర్, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఇది ఇలా నూనెలో తేలాలండి. అలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వన్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసేసుకొని ఎక్కడ ఉండలేకుండా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. తర్వాత ఇలా ఎసరు వస్తూ ఉండిద్దండి. అప్పుడు మనం ముందుగా గ్రేట్ చేసుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ వేసేసుకోవాలి. ఇలా పన్నీర్ మొత్తం వేసేసుకొని పన్నీర్ మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇందులో ఇంకొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. పైన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలండి. తర్వాత మూత తీసి ఒకసారి మొత్తాన్ని కలపాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బుర్జీ అనేది ఇలా వాటర్గా ఉండకూడదు, కొంచెం థిక్ రావాలన్నమాట. అందుకని చెప్పి ఒకసారి ఇలా ఆపకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. అంతే, సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే, super and tasty paneer bhurji ready అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.